హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. గృహానికి సంబంధించిన ముఖ్యమైన vaasthu చిట్కాలు మరియు నియమాలు వాటిని గురించి ఇప్పుడు మనం వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మేము మరిన్ని వీడియోస్ చేయడానికి ప్రోత్సహించిన వారు అవుతారు. అలాగే దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. vaasthu shasthram ప్రకారం ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పటికీ ఇంట్లో కూడా కొన్ని vaasthu నియమాలను పాటించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ విధంగా ఇంట్లో vaasthu నియమాలను పాటించకపోయినట్లయితే అనేకమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తాయని, అంతేకాకుండా ఆర్థికంగా కూడా తీవ్ర పరిస్థితులు వస్తాయని, దాని ఫలితంగా ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాయని vaasthu నిపుణులు తెలియజేస్తున్నారు. pooja గదికి ఖచ్చితంగా 2 తలుపులు ఉండేలా చూసుకోవాలి. అంతేకాకుండా ఈ గదికి తప్పనిసరిగా గడప ఉండాలని vaasthu నిపుణులు తెలియజేస్తున్నారు. pooja గదిలో దేవతామూర్తులను పెట్టుకుంటాం కదా, ఆ దేవతామూర్తులు ఎప్పుడూ దక్షిణం వైపు చూడకుండా పెట్టుకోవాలి. pooja గదిని పడక గదిలో ఒక పక్కన కేటాయిస్తారు. అలా చేస్తే గనక అక్కడ నుండి వెంటనే మార్చివేయండి. ఎందుకనగా pooja కోసం కేటాయించిన ప్రాంతం శుద్ధిగా ఉండేలా చూసుకోవాలి. ఇంటి లోపల ప్రతిధ్వనులను చేయరాదు. అలా చేస్తే గనుక ఇంటిలో నివసించు వారికి ఆయుర్దాయ క్షీణతను సూచిస్తుంది. ఇతరుల ఇండ్లలోని వాడకపు నీరు మన ఇంటి ఆవరణలోనికి ప్రవేశించడం మంచిది కాదు. ఇంట్లో పూజలు చేసేటప్పుడు దక్షిణం దిక్కును అస్సలు చూడకూడదు. తూర్పు ముఖంగానే ఉండాలి. అలా ఉండటం వలన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా ఉత్తరం వైపు ముఖంగా ఉన్నట్లయితే సమాజంలో మంచి ఆదరణ లభిస్తుంది. ఇంట్లో బయట కానీ లేదా లోపల కానీ తూర్పు దిశలో చెత్త కుప్పలను అస్సలు వేయకూడదు. అలా వేస్తే గనక దరిద్రం ఏర్పడుతుంది. ఇంటి ఈశాన్య భాగంలో నీటి ప్రదేశాన్ని ఉంచాలి. గృహంలో కానీ ఖాళీ స్థలంలో కానీ వాయువ్య మెరక కలిగి ఉన్నట్లయితే ఐశ్వర్యము, వంశవృద్ధి, సకల సుఖాలు కలుగుతాయి. తూర్పు ఉత్తర ప్రాంతాలను వీలైనంత వరకు పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఆగ్నేయం మూలలో పడక గది ఉంటే మాత్రం వెంటనే మార్చేయండి. ఎందుకంటే అది ప్రమాదాలకు దారితీస్తుంది. ఇంట్లో కుండీలలో మొక్కలను పెంచుతాం కదా, ఆ కుండీలను తూర్పు ఉత్తర దిక్కులలో గోడలపై ఉంచరాదు. డైనింగ్ టేబుల్స్ కానీ లేదా సోఫాలను కానీ లేదా బెడ్ని కానీ ఏదైనా బీమ్ కింద వచ్చేలా ఏర్పాటు చేసుకోకూడదు. ఇంటికి నైరుతి దిశలో ఓవర్ హెడ్ ట్యాంకును నిర్మించాలి.
మంచి ఏకాగ్రత కలగడం కోసం హాల్లో టేబుల్ పైన ఒక గ్లాస్ నిండుగా నీరు ఉంచండి. వంటగది ఆగ్నేయంలో ఉండాలి. లేత ఎరుపు రంగు, నారింజ అలాగే గులాబీ రంగులను సూచించే రంగులను వేస్తే చాలా మంచిది. మెయిన్ డోర్ ఎప్పుడు కూడా బాత్రూమ్ తలుపులకి ఎదురుగా ఉండకూడదు. మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ మొక్క ఇంట్లో ఉంటే అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని vaasthu నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ మనీ ప్లాంట్ మొక్కని కిటికీలు మరియు తలుపులు అలాగే మెట్ల కింద మూలాల్లో వేలాడదీయాలి. ఈ మొక్క నెగటివ్ ఎనర్జీని ఇంట్లోకి రాకుండా చేసి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మెయిన్ డోర్ ఇంకా ఇతర తలుపులు మరియు కిటికీలు తెరుస్తున్నప్పుడు కానీ మూస్తున్నప్పుడు కానీ ఎలాంటి శబ్దాలు చేయకూడదు. ఇంట్లో వంట చేసేటప్పుడు ఎప్పుడూ కూడా తూర్పు ముఖంగానే వంట చేయాలి. పడక గదిలో పూజా స్థలాన్ని మాత్రం అస్సలు ఏర్పాటు చేసుకోకూడదు. మీ ఇంటి ఆడబిడ్డలకు వాయువ్య మూలలో ఉన్న గదులను కేటాయించండి. పడక గదిలో అద్దాన్ని మంచం ముందర పెట్టకూడదు. వంటగది నైరుతి దిశలో ఉంటే సమస్య ఏర్పడుతుంది. కాబట్టి వంటగది ఆగ్నేయంలోనే ఉండాలి. ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఆగ్నేయ గదులను అస్సలు ఉపయోగించకూడదు. ఇంట్లో పగిలిన గాజును కానీ లేదా అద్దాన్ని కానీ వాడకూడదు. భీముల కింద కూర్చోవడం కానీ నిద్రపోవడం లాంటివి చేయకూడదు. ఉత్తరము లేదా తూర్పు మరియు ఈశాన్య దిక్కులలో ఎలాంటి పెద్ద చెట్లను పెంచకూడదు. తూర్పు, ఉత్తరం దిక్కులలో ఖాళీ స్థలం దక్షిణ, పడమర కంటే ఎక్కువగా ఉండాలి. తూర్పు, ఉత్తరం, ఈశాన్య దిక్కులలో చిన్న చిన్న మొక్కలను మాత్రమే పెంచాలి. ఈశాన్య మూల ఇంట్లోని పూజగదికి చాలా అనువైనది. ఇంట్లో కుళాయి నీరు కారిపోతున్నట్లయితే వెంటనే ఆ కుళాయిని బాగు చేయించుకోండి. ఎందుకంటే ఆ కుళాయి నీరు ఏ విధంగా అయితే కారిపోతుందో అలాగే మన సంపదని కూడా ఆ విధంగా నష్టపోతాం. ఆగ్నేయ దిశలో బోరుబావులు కానీ లేదా నీరు నిల్వ ఉంటే ఆ ఇంట్లో నివసించే వారికి ఎక్కువగా ఖర్చులవుతాయి. అంతేకాకుండా విపరీతమైన అప్పుల పాలవుతారు. ఒక గృహాన్ని భాగాలుగా విభజించుకోక ఎవరికి వారే స్వయంగా గృహ నిర్మాణం చేసుకోవడం అందరికీ చాలా శ్రేష్టం.
కాక్టస్ లాంటి ముళ్ళ చెట్లు ఇంట్లో పెట్టుకోకూడదు. ఇంటికి నాలుగు దిక్కుల కాంపౌండ్ వాల్ ఉండేలా చూసుకోవాలి. భవన నిర్మాణం చేసేటప్పుడు రోడ్డు స్థాయికి 3 అంగుళాల కంటే ఎక్కువ ఎత్తులో నిర్మాణాన్ని చేయాలి. ఇల్లు కానీ లేదా ఏదైనా కార్యాలయాల ప్రాంతాలలో నిర్మాణం పూర్తి చేయని గోడలు ఉండకూడదు. బీరువా, లాకర్ను బీమ్ కింద ఉంచరాదు. ఇలా చేస్తే మీకు మీ కుటుంబం అలాగే వ్యాపారం పైన ఆర్థిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం సానుకూల శక్తులను నివాసంలోకి అనుమతిస్తుంది. భవనంలోకి ఈ శక్తులు సరైన ప్రవాహం కోసం తలుపు యొక్క కొలతలు జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. తూర్పు మరియు ఈశాన్య దిశలో పొడవైన వృక్షాలు ఉంటే గనక వెంటనే తీసేయండి. లేదంటే అది మీ ఇంటిపైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. పత్తి, తాటి చెట్టు వంటి వృక్షాలు మీ ఇంటి ఆవరణలో ఉంటే గనుక అశుభం అని శాస్త్రం చెబుతోంది. ఫిష్ ఎక్వేరియాన్ని ఇంట్లో పెట్టుకోండి. అది మీ ఇంట్లోని చెడుని అంతా బయటకు పంపించి వేస్తుంది. అలాగే నిర్మలమైన వాతావరణం కలిగించేందుకు సహాయపడుతుంది. మీ పడక గది యొక్క కిటికీలను కనీసం 20 నిమిషాల పాటు అయినా తెరిచి ఉంచండి. ఆ కిటికీలను తెరిచి ఉంచడం వలన తాజా శక్తి అనేది లోపలికి వస్తుంది. దాని వలన మీకు గాఢ నిద్ర పడుతుంది. లేదంటే మీరు ప్రతి రాత్రి పాత శక్తితోనే నిద్రపోతారు. సరిగ్గా నిద్ర లేకపోవడం వలన ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. వంటగది ఇంటి ఆగ్నేయ మూలలో ఉండాలి. తూర్పు ముఖంగా స్టవ్ వెలిగించి ఇంట్లోని స్త్రీలు తూర్పు ముఖంగా వంట చేస్తే డబ్బు స్థిరంగా ఇంటిలోకి ప్రవహిస్తుంది. డబ్బు కొరత ఎన్నడూ తలెత్తదు. కూరగాయల చెట్లను ఈశాన్య దిక్కున కాకుండా ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే పెంచవచ్చును. ఇంటి ఆవరణలో పడమర దిక్కున మర్రి చెట్టును, తూర్పు దిక్కున రావి చెట్టును, ఉత్తరం దిక్కున మేడి చెట్టును, దక్షిణం దిక్కున జువ్వి చెట్టును పెంచకూడదు. ఈశాన్య దిశలో కొంచెం ఖాళీ స్థలాన్ని ఉంచాలి. అలాగే ఈశాన్య దిశలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి స్వస్తిక్ని కానీ లేదా ఓం చిహ్నాలను కానీ ఉపయోగించడం చాలా మంచిది. కాక్టస్ మొక్కలు కానీ లేదా ఎలాంటి ముళ్ళ మొక్కలను ఇంట్లో ఎప్పుడు కూడా నాటకూడదు. అయితే గులాబీ మొక్క మినహాయింపు. మీరు ఎప్పుడైనా సరే మీ ఇంట్లో గులాబీ మొక్కను నాటవచ్చును. మంచి నిద్ర రావడం కోసం మీరు మీ యొక్క మొబైల్ ఫోన్లను మరియు ఏదైనా ఇతర గ్యాడ్జెట్లు మంచం నుండి దూరంగా ఉంచండి. అలాగే మంచం కింద ఇనుము వస్తువులను ఉంచడం వలన అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. కావున మంచం కింద ఎప్పుడూ అలాంటి వస్తువులను పెట్టకండి. తూర్పు మరియు ఈశాన్య దిక్కున ఎలాంటి బరువైన వస్తువులను పెట్టకూడదు. అలా ఉంటే గనుక వెంటనే తీసివేయండి. లేకుంటే మీ ఇంట్లో అశాంతి నెలకొంటుంది. ఉత్తర దిశ కంటే దక్షిణ దిక్కున ఎక్కువ ఖాళీ స్థలం ఉంటే ఆ ఇంటి యొక్క యజమాని వయస్సు ప్రభావ సమస్యలు ఏర్పడతాయి. దక్షిణం వైపున తలపెట్టి పడుకోవడం చాలా మంచిది. వైవాహిక ఆనందం పెరుగుతుంది. అలాగే గాఢ నిద్ర కూడా పడుతుంది. పడమర వైపుకు మాత్రం అస్సలు తలపెట్టి పడుకోకండి. దాని వలన ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి.
ఇంట్లో ఆగ్నేయ మూల అన్ని మూలల కంటే ఎక్కువగా ఉంటే ఇంట్లోని వారందరికీ అనారోగ్యం కలుగుతుంది. 6 అంగుళాల కంటే ఎత్తుగా ఉండే దేవుడి విగ్రహాలను ఇంట్లోకి తీసుకురాకూడదు. శాస్త్రం ప్రకారం చూసినట్లయితే 6 అంగుళాల కంటే ఎక్కువగా ఎత్తున్న విగ్రహాలను ఇంట్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే అంత పెద్ద ఎత్తైన విగ్రహాలకు ప్రతిరోజు నియమనిష్టలతో పూజలు చేయాలి, నైవేద్యం పెట్టాలి. వీలైనంత వరకు చిన్న దేవుడి చిత్రపటాలను మాత్రమే పూజా మందిరంలో ఉంచుకోవాలి. అంతేకాని స్నేహితులు మరియు బంధువులు ఇచ్చిన దేవుళ్ళ ఫోటోలతో పూజా మందిరాన్ని నింపకూడదు. బూట్లని, చెప్పులని, చీపుర్లని, మ్యాట్స్ని ఎప్పుడు కూడా మెట్ల కింద ఉంచవద్దు. మెట్ల కింద మురికిని ఉంచడం వలన vaasthu దోషాలు ఏర్పడతాయి. అలాగే మ్యాట్స్ని, చీపుర్లని, షూస్ని మరియు చెప్పులని ఉత్తర ఈశాన్యం మరియు తూర్పు దిశలలో ఉంచరాదు. ఈ దిక్కులు చాలా పవిత్రమైనవని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.